ఇప్పుడు నేను చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఫుల్ వీడియో ఉందండి, తప్పనిసరిగా చూడండి, లింక్లో పెడతాను. అసలు చాలా చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా అదిరిపోయినాయి. అసలు స్కిప్ అయినా చేయకండి, వీడియోని పూర్తిగా చూసి ఎలా చేశాను ఏంటనేది తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, తప్పనిసరిగా కమెంట్ చేసి లైక్ ఇవ్వండి. Thank you.
మా గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning.
ఎప్పుడు లేసావమ్మా? స్నానం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
మరి ఎప్పుడో లేసాను,
నన్ను ఎందుకు లేపలేదు మరి?
పనులు ఉన్నాయి కదమ్మా చాలానే. నిన్ను లేపే పని ఏముంది, నేను చేసే పనే కదా. టకటకటక చేసుకుంటూ వచ్చి ఇదిగో పూజ వరకు వచ్చేసాను, స్నానం కూడా చేసేసాను, పెట్టేసాను.
ముగ్గు
ఉన్నాడు చూద్దాం.
మా చాలా చాలా సూపర్గా ఉంది, భలే ఉంది, లుక్ అదిరిపోయింది.
ఈరోజు రామదేవుని పూజ కూడా కదా.
ఉమ్.
ఇదిగో పిచ్చుకలు చూడు, <laughs> ఏం సౌండ్ చేస్తున్నాయే.
ఆ.
కానీ సౌండ్ వింటే కూడా చాలా మంచిదంట మధు, మెదడుకి చాలా మంచిదంట.
ఆహా.
ఈ విషయం ఎంతమందికి తెలుసో తప్పనిసరిగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. పిచ్చుకల సౌండ్ అంటే మైండ్కి చాలా మంచిదంట, తలకి. నా చెంది పడుకున్నాను.
మా ఇంకెప్పుడు వంట చేస్తావమ్మా?
చేస్తాను మధు, ముందు పూజ అవ్వాలి కదమ్మా, రామదేవుని పూజ అవుతేనే అప్పుడు చేస్తాను అంటే ఈరోజు.
ఇంకా ఇక్కడే? అబ్బా, ఇంకా రామదేవుని పూజ ఒకటి ఉందా?
అవును,
అదంతా అయ్యి నువ్వు ఎప్పుడు వంట చేయాలి, మనం ఎప్పుడు తినాలి?
అందుకే పెందరకాడ లేసింది, త్వరగా అయిపోతుంది. నువ్వు కొంచెం ఫ్రిడ్జ్లో పువ్వులు తీసి ఇలాగే చామంతి పువ్వులు పెట్టేస్తాను ఇక్కడ.
ఎక్కడ చామంతి పూలు నిన్న కొట్టేశారు డాడీ.
లేవు అసలు కొన్ని కూడా
నిన్న మీరు బయట నుంచి తెచ్చినా ఒత్తి అరటిపళ్ళు అయితే తెచ్చారు తప్ప పువ్వులు తేలేదు కదా. అయినా నేను పైనుంచి తీసుకొచ్చానమ్మా.
లేదు. ఇలాగే సాయి సాయి
ఇవిగో.
అమ్మా.
ఇదే కొన్ని చామంతి పూలు పట్టరారా. ఉండమ్మా, ఉండు. ఏ అలా తీసుకోకూడదు, గుమ్మం అవతల అవతలనే.
ఉమ్.
ఇదేంటి పచ్చిమిర్చి?
అదే పచ్చిమిర్చి చెట్లు వేసాను కదా, వచ్చాయి చిన్న చిన్నగా.
ఏంటి ఇగో ఇలా చూడు, రే సాయి చూడరా పచ్చిమిర్చి మన చెట్టుకి కాసినాయి ఇవి. ఈ మాధు ఎండుమిర్చి కూడా అయిపోయినాయి ఇవి ఎర్రగానే.
చూడలేదు నేను.
ఎంత పెద్దగా ఉన్నాయి అమ్మో. ఈరోజు కూరలో వాడతాను అయితే. అది ఇంక పువ్వులు పెడతాను సాయి, పూజ కాడికి చామంతి పూలు పట్టరమ్మా. ఏ
మా మామిడాకులు తీసుకురానా?
తీసుకురమ్మా, మరి మామిడాకులు తీసుకురాకపోతే ఎలాగా, చాలా అవసరం.
అదే మొన్న తెచ్చినవి ఉన్నాయా, తీసుకురావాలా అని.
లేదు లేదు తీసుకురావాలి, ఎప్పటిదప్పుడే. కొన్ని కొన్ని పట్టరా, ఎక్కువ తీసుకురాకు.
ఓ ఉమ్. డాడీ ఇదిగోండి మామిడాకులు పెట్టేయండి.
మా పువ్వులు.
మా ఈరోజు స్వీట్ ఏం చేస్తున్నావు?
స్వీట్ ఇదిగో చేస్తున్నాను కదమ్మా, ఇదిగో
అది ప్రసాద్
ప్రసాదం అంటే ఇది స్వీటే కదా.
అంటే ఇంకా అదేనా, ఇంకేం చేయవా?
ఏ నీకేం తినాలని ఉందేంటి?
అంటే ఏ హల్వా లాంటిది అలా చేయొచ్చు కదా, స్మూత్ స్మూత్గా బాగుంటుంది.
స్మూత్ స్మూత్గా హల్వా చేయనా? సరే చేస్తానండి.
మంచిగా జీడిపప్పులు నెయ్యి వేసి.
ఇది ఇది ఉంటుంది కదా, ఇది ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇంకా ఇదే అనుకున్నాను.
అసలు అలా ఎలా అనుకుంటున్నావు?
అయ్యో
అది ప్రసాదం కింద నోట్లో వేసేసుకుంటాం, అయిపోతుంది. మరి ప్లేట్లలో పెట్టడానికి ఒక స్వీట్ కావాలి కదా.
అయిపోతుంది. నేను ఇదే పెట్టేద్దాం ఒక్కొక్క లడ్డు అనుకున్నాను.
ఉమ్, అనుకుంటావు.
కొంచెం ఎక్కువ చేస్తే బాగుంటుంది ఇదే.
ఏంటి వద్దు, ఎక్కువగా చేసి అదే పెట్టే బదులు అదే రవ్వతోటి మంచిగా హల్వా చేసి పెట్టు.
సరే సరే చేస్తానులే. ఇది ఇక్కడ పూజ అయిపోతే ఇంకా అయిపోయింది, సర్దుకోవడం కూడా అయిపోయింది.
ఉమ్, నువ్వు పూజ చేసి వచ్చే లోపల మంచి కాయగూరలే కట్ చేసి ఇస్తాను నీకు.
మరి కట్ చేయి, కట్ చేయాలి కదా మరి.
ఉమ్, కట్ చేస్తాను, నువ్వు వచ్చి వంట చేసేద్ది కానీ ఫటాఫట.
సరే. శ్రీరామ రక్షా స్తోత్రం. అస్య శ్రీరామ రక్షా స్తోత్ర మంత్రస్య బుద్ధ కౌశిక ఋషిః శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టప్చంద్రః సీతా సత్యః శ్రీ శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామ రక్షా స్తోత్ర జపే వినియోగః. మధు, ఏంటి నువ్వు ఇంకా కాయగూరలు కట్ చేయలేదు?
ఉమ్,
నేను నేను అది పూజ కూడా పూజ చేసుకుని వచ్చేసాను.
అవుతుందమ్మా, నేను స్నానం చేసి వచ్చేసరికి లేట్ అయింది.
ఎందుకు ఇన్ని రకాలు కట్ చేస్తున్నావమ్మా?
మరి సాంబార్లోకి వేయవా?
అంటే ఇప్పుడు సాంబార్ చేయాలా నేను?
ఉమ్, నువ్వు పౌడర్ వేసి చేస్తావు చూడు, అలా చేసేసే ఈజీగా అయిపోతుంది.
ఆహా, అలా చేసి ఈజీగా అయిపోతుంది. ఏంటి అరటికాయలు కూడా కట్ చేస్తున్నావు ఎందుకు?
ఇది మంచిగా అరటికాయ ఫ్రై పెట్టు, తినేద్దాం. సాంబారు, అరటికాయ ఫ్రై. ఇంకా
ఇంకా చెప్పండి చెప్పండి.
ఈ ఆలునేమో నేను కొంచెం ఫ్రై చేస్తాను, అంటే తక్కువ నూనె వేసి చేస్తాను అనుకో, పక్కన నంచుకోవడానికి బాగుంటది.
ఆలు ఫ్రై,
ఇంకా ఇది వంకాయలు కోయినా ఫ్రై పెడదామా? వంకాయ ఫ్రై కూడా
వంకాయలు ఫ్రై వద్దమ్మా, అల్లం పేస్ట్ ఉంటేనే బాగుంటుంది అందులోకి.
అవునా? అయితే అది వద్దులే కానీ. ఇంకా పాలకూర ఉంది, పాడైపోతుందమ్మా.
ఇంకా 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 మరి సాంబార్ బదులు చక్కగా పాలకూర పప్పు వండుదాం కదా.
అంటే పాడైపోతుంది పాలకూర. ఏ వద్దమ్మా.
అయ్య బాబా, నీరసం వచ్చేసింది. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను వంటదా. మధు, ముందు టమాటాలు ఇవే, ఎంతసేపు అయింది ఇక్కడ పెట్టి.
ఉమ్, ఇంకో కట్ చేసిన.
కాయగూరలు ఇప్పుడు ఇవి ఉడికించాలి, అప్పుడు పౌడర్ వేయాలి ఇందులో.
మా ఫస్ట్ ఏం చేస్తున్నావు?
ఫస్ట్ ఏం చేస్తున్నాను, ఇదిగో రకరకాలు రకరకాలు చేయమని అన్ని కాయగూరలు కట్ చేసావు. కాయగూరలు చే కట్ చేస్తానమ్మా అంటే సరే అమ్మా అన్నాను. ఇంకా అరటికాయలు కోసావు ఏపుడికి.
ఉమ్, అవును.
ఇదిగో సాంబార్లోకి అన్నీ కట్ చేసావా, ఉడకబెట్టి పెట్టాను.
ఆ,
ఇక్కడ ఇక్కడ చూడు, పాలకూర ఏమో పోతుందని చెప్పి పాలకూర కట్ చేసావు, పచ్చిమిర్చిని.
ఉమ్,
ఎందుకు? పకోడీ కోసం అండి.
అవునండి.
పాలకూర పకోడీ వేయాలంట. ఎన్ని రకాలు. ఉపవాసం అంటే పెద్ద పండగ, ఏదో ఎన్నో రోజులైంది తిని అన్నట్టే అన్ని రకాలు వండుకొని తినేయాలి ఒకే రోజు. అసలు చక్కగానే పచ్చి పులుసు
ఇప్పుడు అన్నీ కొంచెం కొంచెం చేసుకొని తిందాం.
అన్ని కొంచెం మీకోసం ఇలా చేస్తాను. కానీ అసలు చెప్పాలంటే ఇదివరకు ఏం చేసేవారు అనుకుంటున్నావు?
ఉమ్,
పచ్చి పులుసు, ముద్దపప్పు, అత్తేసరి అని చెప్పి శనగపప్పు కొబ్బరి వేసి అత్తేసరి వండుకునేవారు.
నువ్వు చేసేదానివి అలాగా, కానీ మాకు అలా తినాలని లేదు.
మరి చిన్నప్పుడు అంటేనేమో మూసుకుని తినేవారు, ఏది పెడితే అది. ఇప్పుడు నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి అని బోల్డ్ రకాలు చెప్తున్నారు.
మాకు చిన్నప్పుడు కలిసి పేర్లు కూడా తెలియదు, ఇప్పుడు అన్నీ తెలుసు కదా.
అవును. ఇదిగో ఇక్కడేమో అరటికాయ ఫ్రై చేస్తున్నానమ్మా. దా. నేను ఇప్పుడు ఇందులో మనం ఈరోజు ఎల్లుల్లిపాయలు అలాంటివి ఏమి వేయం కదా, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అలాంటివి ఏం వాడము.
అవును. హ్మ్.
ఇగో ఆయిల్ వేసాను, కొంచెం జీలకర్ర, ఆవాలు.
హ్మ్. ఓకే.
అరటికాయ ఫ్రైలోను అరటికాయ ఫ్రై చాలా బాగుంటుంది మాది.
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు ఇలా వేసుకుని మనం ఈ అరటికాయలు అందులో వేసామనుకో, ఈ మగ్గుతాయి. లాస్ట్లో మనం కారం వేసుకుంటే సరిపోతుంది అరటికాయ ఫ్రైకి.
హ్మ్.
చక్కగా ఇవి కొంచెం సాల్ట్ చల్లేసి మనం మూత పెట్టేసి మగ్గ పెడితే స్మూత్గా మగ్గిపోతుంది అరటికాయ. ఎంత టేస్ట్ ఉంటుంది మాదిరి, సూపర్ టేస్ట్ ఉంటుంది.
చాలా చాలా టేస్ట్‌గా ఉంటది.
ఇలా ఒకసారి మీలో ఎవరైనా కానీ ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది నిజంగా అరటికాయ ఫ్రై.
పైగా నువ్వు పెట్టే అరటికాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం.
నేను పెట్టే అరటికాయ ఫ్రై బాగుంటుంది.
నేను పెట్టే అరటికాయ ఫ్రై తినడానికి బావుంటది. కానీ ఫీల్ అవుతూ ఆహా! ఓహో! అంటూ అంత ఉండదనమాట.
అంత ఉంటుంది, నేను పెట్టేదే బాగుంటుంది.
నువ్వు పెట్టేదైతే నేను మొత్తం అన్నంలోకి తినేయగలుగుతాను.
అవును. ఇది ఇదిగమ్మా ఏమేమి వేసాను ఇంతకని?
ఫ్రై ఉంటే చాలు నాకు.
ఆవాలు జీలకర్ర ఒకటే వేసాను, ఆయిల్ ఓన్లీ సాల్ట్ వేసాను అంతే.
హ్మ్. ఓకే.
ఓన్లీ ఒక్కసారి అలా కలిపేసి మనం జస్ట్ ఇది చాలా స్మూత్గా మగ్గిపోతుంది అరటికాయ. ఎంత త్వరగా మగ్గుతుందో పైగా కూడా.
హ్మ్.
కొంచెం సాల్ట్ కూడా వేసాం కదా, మూత పెట్టేసామంటే హార్డ్గా ఫుల్ మంట పెట్టేసి వేపేసుకోకూడదు ఇది.
హ్మ్.
ఏ కొంచెం మీడియంలో పెట్టేసి మనం మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది.
మీడియంలో పెట్టుకొని ఏపుకో.
ఏ
ఓకే. ఇక్కడ ఆయిల్ పెట్టావు పకోడీకా?
పకోడీ వేస్తాం మరి, పకోడీ వేయాలి కదా.
ఇంకా కలపలేదు.
మా మాధురి గారు ఆర్డర్ వేసారంటే వేయాల్సిందే కదా.
అంటే పాలకూర పాడైపోతుంది మరి.
అందుకే కదా మరి నువ్వు పా నువ్వు పాడు చేయకుండా ఐటెం కట్.
రే
మధు ఇట్రా అమ్మ, కాలుతుంది, మూత పెట్టుకోవాలి.
హ్మ్.
ఇదిగో
అయ్యో! జాగ్రత్త.
అదే కదా.
క్లాత్‌లేవి?
ఇప్పుడు ఇది కదుపుదాం. చూసావా, మనం ఇప్పుడు మూత పెట్టుకోవడం వల్ల ఆవిరికి అరటికాయ అన్నది అడగంటలేదు, అవునా?
హ్మ్.
లే వాటర్ చెమ్మ తగిలి ఇదిగో అప్పుడే కూడా చూడు ఎంత ఈజీ మంచిగా మగ్గిపోయింది.
వాటర్ వచ్చింది ఇంకా.
అప్పుడే ఫాస్ట్గా ఇలా మగ్గిపోతుంది.
అవును.
ఇదిగో స్మూత్నెస్ వచ్చేసింది అప్పుడు కదా. ఇదిగో అదే మనం కనుక ఓపెన్గా మూత లేకుండా ఓపెన్గా ఉంచేస్తే కింద అడుగంటేస్తుంది, ఎక్కువ అతుక్కుపోతుంది అనమాట మూకుడికి.
హ్మ్. ఓకే.
ఆ ఆవిరికి ఇది చెమ్మ పట్టి చక్కగా అతుక్కోకుండా ఉంది, త్వరగా మగ్గిపోయింది ఫాస్ట్గా.
హ్మ్.
ఇంకా మగ్గనిద్దాము. ఇప్పుడు మనం పాలకూర పకోడీ చేసుకుందాం.
ఓకే.
ఇదిగో ఇప్పుడు అల్లం ముక్క కూడా తరగమన్నాను కదా, ఇదిగో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసావు.
హ్మ్.
పాలకూర, పచ్చిమిర్చి, అల్లం, ఇంకా ఉల్లిపాయలు అలాంటివి ఏమీ వేయట్లేదు, ఓన్లీ పాలకూరతోటే పకోడీ.
అల్లం. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తగలకూడదు.
తగలకూడదు, ఏమి లేకపోయినా చేసేసుకోవచ్చు. ఇదిగో కొంచెం శనగపిండి,
హ్మ్.
క్రిస్పీగా కావాలంటున్నావు కదా, కొంచెం వరిపిండి వేస్తున్నానే, అదే బియ్యం పిండి.
అవును. హ్మ్.
ప హ్మ్.
పసుపు,
ఇంకా సాల్ట్‌గా?
సాల్ట్ ఇంకోటి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అది ఏంటో చెప్పు.
జీలకర్ర గాని, వాము గాని ఏస్తావు.
కాదు, ఇదిగో మనం ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను కదా.
ఇంగువ. <laughs> చూసావా కనిపెట్టేసా.
కనిపెట్టేసావు. ఇన్నిసార్లు వస్తున్నావు, కనిపెట్టకపోతే ఎలా మధు? ఇదిగో మనం పకోడీలో కానీ బూందీలో అలాంటి వాటిలో ఇంగువ వేసుకుంటే పసుపును చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా వస్తుంది బూందీ అవి కూడా పసుపు వల్ల ఇంగువ మంచి టేస్ట్ వస్తుంది కదా మధు, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్. ఆ! మంచి టేస్ట్ బావుంటది. స్మెల్ కూడా బా
ఇదిగమ్మా ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకుందాం
ఓకే.
చక్కగా. పాలకూర పకోడీ కొంచెం వాటర్ అలా కలుపుతూ
ఇప్పుడు పాడు చేసుకునే దానికన్నా ఇలాంటివి వేసుకొని తినేయడం బెటర్ కదా!
తినేయటం బెటర్. ఇంకా పిండి పడుతుంది, కొంచెం పిండి అతుక్కుంటేనే కదా అది కలుస్తుంది, ముద్ద కింద అవుతుంది, లేదంటే ఇడిపోయినట్టు అయిపోతుంది.
హ్మ్.
అల్లం ఫ్లేవరు, ఇంగువ ఫ్లేవరు చాలా అవి అలా ఉంటే పకోడీలో బాగుంటాయి.
హ్మ్.
ఓకే,
ఓకే.
మీకు క్రిస్పీగా కావాలి కాబట్టి ఇలా గట్టిగా ఉంచేస్తాను, సరేనా?
హ్మ్.
అదే కొంచెం మెత్త మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు, పిండి వేసుకోవచ్చు మనం.
లేదు కొంచెం క్రిస్పీగానే ఉంటే బావుంటది.
అదే నంచుకోవడానికి కాబట్టి.
పప్పులో అట్లా నంచుకోవడానికి బావుంటది కదా!
ఇక్కడ మనకు ఆయిల్ కూడా కాగిపోయింది, వేసేస్తున్నా.
హ్మ్. ఓకే.
ఉండల కింద చేయట్లేదు నేను, ఉండల కింద చేస్తే అదేదో బాల్స్ కోఫ్తా బాల్స్ కింద అయిపోద్ది, అందుకని అందుకే ఇలా పలచగా ఇలా నొక్కి అలా వేస్తున్నాను.
హ్మ్. మళ్ళీ అది పకోడీ కింద వస్తేనే బావుంటది. హ్మ్.
క్రిస్పీగా కూడా వస్తుంది కదా లోపలంతా వేగి, అందుకని.
అవునవును.
మన వంట మన చేతిలో ఉంది, మన ఇష్టం వచ్చినట్టు వేసుకోవడానికి.
<chuckles> అతుక్కుపోతాయేమో చూసుకో.
ఏం అతుక్కుపోవు.
హ్మ్. ఇ ఇక్కడుంది కదా ప్లేస్.
ప్లేస్ ఇక్కడ ఉంది, అతుక్కుపోతాయి అంటది, మళ్ళీ ప్లేస్ ఇక్కడ ఉందంటది, అక్కడ ఉందంటది. ఇదిగో మరి బాగా మగ్గిపోయింది కదా మనకి, ఇది ఇలా అంటేనే నలిగిపోతుంది అవునా?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు,
ఓకే.
కారం,
హ్మ్.
కొంచెం కలిమాకు.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవడం, మిక్స్ చేసుకొని వేసాను.
ఉప్పు ముందే ఏసేసావు.
సరిపోయిందో లేదో చూసుకోవాలి, సరిపోతే వేసుకోవాలి, సరేనా?
హ్మ్.
దీన్ని ఇలాగా ఒక టూ,
ఇప్పుడు చూడము గుడికి డాడీ గుడికెళ్ళొచ్చాక కదా!
అవును గుడికి వెళ్ళారు, ఇంకా రాలేదా డాడీ?
ఇంకా రాలేగా?
అదే కదా ఎంతసేపు అయిందో.
భలే ఉంటది కలుపుకుంటే.
ఏ ఇలాగ టూ మినిట్స్ అలా ఉంచేసుకుందాం.
హ్మ్.
అప్పుడు కారం అవి కూడా మగ్గిపోతాయి, సరేనా?
ఓకే.
ఇలా మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మనకి పాలకూర ఫ్రై, ఫ్రై కాదు పకోడీ, పాలకూర పకోడీ
పకోడీ. ఇంకా రెడీ అవుతుంది.
ఇంకా ఏగాలి. మనకి ఫ్రై అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందమ్మా.
హ్మ్.
చూడు ఎంత బాగుందో కదా, చాలా సూపర్గా ఉంది, స్మూత్గా ఉంది.
ఆ!
చక్కగా ఇలా వేడి వేడి తినేయాలి, తినేస్తేనే బాగుంటుంది మాది నిజంగా. అంటే ఇప్పుడు మన కోసం చెప్పట్లేదు, వాళ్ళ కోసం చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా చేసుకున్నప్పుడు చక్కగా వేడి వేడి అన్నంలో ఇలా పెట్టుకుని వెంటనే తింటే ఎంత బాగుంటుందో స్మూత్గా.
అంటే ఇప్పుడు కొంచెం మాయిస్ట్ అలాగే ఉంటది. అదే కొంచెం సేపు అయ్యేసరికి డ్రై అయితది కదా!
డ్రై అయిపోయి బిగుసిపోయినట్టు అయిపోతుంది అది.
ఆ! అదే అంటున్నాను.
ఇప్పుడు మనకు కొంచెం ఈ పకోడీ అన్నీ వేసేటప్పుడు టైం పడుతుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం మాయిస్ట్ మాయిస్ట్‌గా బావుంటది తేమగాను.
ఇలా స్మూత్గా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తినేస్తే.
హ్మ్.
చక్కగా అరటికాయ ఫ్రై ఎంత బాగుందో చూడండి, ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా.
కానీ మనకు టైం పడతది రోజు. మరి ఫస్ట్ ఎందుకు చేసావు? లాస్ట్‌లో ఏయాల్సింది.
ఫోన్లే ఇప్పుడు ఒకటి రెడీ అయిపోయింది కదా, ఏ ఇప్పుడు బంద్ చేసేస్తున్నానమ్మా.
హ్మ్. ఓకే.
మధు ఇప్పుడు సాంబార్ చేసేస్తాను.
హ్మ్.
ఈ కాయగూరలు ఉడకబెట్టుకున్నాను కదా, అవి వేసేసాను.
అవును.
అందులో బెండకాయలు వేయలేదు, ఎందుకంటే నీ పేస్ట్ కింద అయిపోతుంది జిగురు వచ్చేసి, అందుకని ఇవి వేసేస్తున్నానమ్మా.
హ్మ్.
ఇగో రెండు పచ్చిమిర్చి తక్కువ వేయలేదు, అవి వేసేస్తున్నా. ఇగో బెండకాయలు ఈ చిన్న చిన్నగా కట్ చేసేసావు, తర్వాత చెప్తే పొడవుగా కట్ చేసావు, అవి కూడా వేసేస్తున్నానులే.
ఓకే. హ్మ్. తర్వాత చెప్తే పొడుగ్గా కట్ చేసా.
ఇంకా వంకాయలు ఇగో ఇలా కట్ చేసుకుని వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా.
హ్మ్.
ఇప్పుడు వీటితో పాటు ఇదిగో నేను చేసిన సాంబార్ పౌడర్. ఇంకా లాస్ట్ అప్పుడే ఆరు సార్లు సాంబార్ పెట్టుకున్నాం కదా, దీనుడు అవుతే ఇక్కడ దాకా అయ్యింది, ఆరు సార్లు పెట్టుకున్నాం మనం.
హ్మ్. అవును.
ఇప్పుడు లాస్ట్ మళ్ళీ చెయ్యాలి.
హ్మ్.
పౌడర్ అంతా వేసాను, బాగా మరగాలి చక్కగా. ఈలోగా బెండకాయలు ఉడుకుతాయి, వాటితో పాటు వంకాయలు ఉడుకుతాయి.
హ్మ్.
మనకి ఈ పౌడర్ కూడా బాగా మరిగి సాంబార్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇందులో మనం ఉప్పు బెల్లం తప్ప ఇంకేం వేయక్కర్లేదు, అన్నీ ఉన్నాయి.
అవును. ఇప్పుడే ఏసేస్తున్నావా ఉప్పు?
వేసేస్తున్నాను తగినంత సాల్ట్.
ఓకే.
బెల్లం తర్వాత వేస్తానమ్మా, కాసేపు నాక ఉడికాక కాయగూరలు అప్పుడు వేస్తాను.
హ్మ్.
ఇది ఉడుకుతూ ఉంటుంది.
ఓకే.
మనకి ఇక్కడ చూడు పాలకూర పకోడీ ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా వచ్చింది కదా చక్కగా.
హ్మ్.
ఏది చిల్లులు తొట్టేదమ్మా?
ఏమో అమ్మ.
ఇప్పుడు ఇందులోకి మనం తీసేద్దాం. ఆహా,
ఓహ్! సౌండ్.
ఓకేనా, సూపర్ ఉంది పాలకూర పకోడీ, మంచిది ఆరోగ్యానికి చాలా కదా.
హ్మ్.
పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది కూడా, సూపర్గా.
అని ఇంకా ఎయిర్ ఫ్రైయర్‌లో అలా అయితే ఇంకా హెల్తీ అవుతది. ఇలా ఆయిల్‌లో డీప్ ఫ్రై చేయకుండా.
ఆహా, అయ్యో!
లేదా అట్టు కింద వేసేసి చిల్లా టైప్లోను తక్కువ ఆయిల్ కానీ తక్కువ గీతో కానీ చేసుకుంటున్నా అది హెల్తీ అవుతుంది. ఇది కొంచెం ఇప్పుడు అన్హెల్తీ అవుతుంది డీప్ ఫ్రై చేయడం వల్ల.
అలా అనుకుంటే ఇంకేం వంటలు తినలేము మాదు. ఇగో చూడు, ఇగో క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయో కదా, మంచిగా భలే వచ్చినాయి.
అంతే అమ్మ, మరి ఏం చేస్తాం. ఉమ్.
ఇదిగో మెత్తదనం లేదు, ఇగో క్రిస్పీగా భలే వచ్చినాయి చక్కగా సాంబార్లోకి.
ఆ, అందుకే అందుకే కొంచెం బాల్స్లో కాకుండా ఇలా వేసావు కదా.
పై వరిపిండి శనగపిండి వేసాం, సూపర్ వచ్చినాయి.
ఉమ్.
మధు, పకోడీ వేయటం అయిపోయింది.
ఉమ్.
మరి నువ్వు ఆలు ఏం చేస్తావు?
నువ్వు ఇప్పుడు ఫ్రై చేస్తా.
పొడవుగా కట్ చేసావు, ఉత్తియేనమ్మా?
మా ఉత్తుగానే ఇంకా కార్న్ఫ్లోర్ అవి ఏమొద్దు.
ఓన్లీ ఉత్తి వేసేస్తావా?
ఉమ్.
మరి వేసే అవుతాయి.
ఆ, సరే.
సాల్ట్ ఏమి వేయవా మధు?
లాస్ట్లో పౌడర్ వేద్దామమ్మా.
పౌడర్ అంటే పైన చల్లుతావా?
కారం ఉప్పు అవి చల్లుదాం.
ఆహా, నీకు ఆలు పిచ్చి ఎక్కువ ఉంది, ఇలా ఫ్రై చేసుకుని తింటామంటే బాగా ఇష్టం కదా.
అబ్బా
ఏ స్లో క్రిస్పీగా అవుతాయా? మెత్త మెత్తగానే ఉంటాయి.
కొంచెం మెత్తగానే ఉంటాయి మరి, మా కార్న్ఫ్లోర్ అవి ఏమి వేయట్లేదు కదా. మా
ఇగో చేసి వెళ్ళిపోయావు, కదుపుతున్నా. ఇక్కడ చూడు, కొబ్బరి తురిమేను ఇలాగా, ఎందుకంటే సాంబార్లో వేస్తే బాగుంటుంది కదా.
ఉమ్. అవును బాగుంది.
చక్కగా కొబ్బరి తురిమి వేసుకున్న సాంబార్ సూపర్గా ఉంటుంది. మన సాంబార్ ఎంత simple sambar, super tasty sambar, simple sambar, healthy, అన్ని వెజిటేబుల్స్, చక్కగా ఎక్కువ పులుపు ఉండదు.
healthy, అన్ని vegetables. ఉమ్.
సూపర్ సాంబార్ ఇది.
అదే మనం మామూలు పప్పుతో అయితే ఇంత చింతపండు రసం వేయాలి, పప్పు అన్నీ అలాగ పడతాయి.
సింపుల్గా అయిపోవాలి. ఇలాగే సింపుల్గా అయిపోతుంది చాలా ఈజీగా.
ఉమ్.
అదే అనుకో పప్పు ఉడకబెట్టాలి, చింతపండు నానబెట్టాలి ఓ పక్కనే కదా, అవన్నీ చేసుకుంటే రావాలి ప్రాసెస్ మొత్తం అన్నీ.
ఉమ్.
ఇప్పుడు ఇలా పౌడర్ చేసుకుంటే చాలా ఈజీ.
ఉమ్, ఇంకా ఏ కదిపేకమ్మా, అలా ఉంచు.
ఎందుకు కాకపోతే మాడిపోతేమో, మాడవు.
ఏం మాడవు.
ఇప్పుడు కొంచెం ఉడికినాయి కదమ్మా వంకాయ అయ్యి కొంచెం మగ్గిపోయినాయి ఇగో. ఏ ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, బెల్లం వేసేద్దాం అందులో, ఒక మూడు స్పూన్ల దాకా వేస్తున్నాను పౌడర్ కదా, సరేనా?
ఉమ్. ఓకే. ఉమ్.
బాగుంటుంది.
ఓకే.
సాంబార్లో బెల్లం వేసుకుంటేనే ఆ సాంబార్కి టేస్ట్ సూపర్గా అనిపిస్తుంది. ఇంకా మరగాలి బాగా. ఏ
ఓకే.
కొంచెం లైట్గా క్రిస్పీగా అయినాయి కానీ మళ్ళీ మెత్తపడిపోతాయమ్మా వేడి తగ్గాకే.
అంతే, అందుకే త్వరగా తినేయాలి.
త్వరగా త్వరగా తినేయాలని
క్రిస్పీగా కావాలనుకుంటే అలాగా, పర్వాలేదు మెత్తగా అయినా అనుకుంటే.
ఇలాంటివి కూర్చొని భోజనాలు చేయాలి అనుకోకుండా ఉన్నప్పుడు పెట్టుకోవాలి ఇలాంటి వారాలప్పుడు.
ఇప్పుడు ఆ పౌడర్ అక్కడ పెట్టినది వేసేసేయమ్మా వేడి దాని మీద.
ఇప్పుడా ఇదిగో ఏంటిది కారం,
ఉప్పు, బ్లాక్ సాల్ట్, కొంచెం మాంచూర్ పౌడర్ వేసిన అంతే.
ఆమ్చూర్ పౌడర్, కొరియాండర్, కొరియాండరా, ధనియా పౌడరా.
కొరియాండర్ పౌడర్ వేసిన, ధనియాల పౌడర్.
మీరు ఇంగ్లీష్లో చెప్పేస్తే అప్పటికప్పుడు గుర్తుకొచ్చేస్తాయి అంటే మాకు.
ఏది? ఆగు ఆగు. కాలుతుంది. హ్మ్.
చాలా ఇంకా మొత్తం వేసేనా?
ఆ! ఓహో!
వేసేనా?
హ్మ్.
ఉప్పు ఎక్కువైపోద్దేమో.
ఉప్పు తక్కువైంది.
సరే
బావుంది. కారం కారంగా పక్కన నంచుకొని తినడానికి బావుంటది.
సరే, మనకి ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్వీట్ చేద్దామే, హల్వా.
హ్మ్.
మధు ఇదిగోమ్మ హల్వా చేస్తున్నాను.
హ్మ్.
దీంతో ఒక గ్లాసు రవ్వ వేసుకున్నానే, ఒక గ్లాస్ పంచదార కొంచెం పడుతుంది షుగర్ అతని, సరేనా?
ఓకే. హ్మ్.
అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు రవ్వ వేపేసుకుంటున్నా.
ఓకే.
ఇలా ఉపవాసాలు చేసినప్పుడు కొంచెం స్వీట్ తినాలంటారు, అందుకని చేస్తామన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మనం సాంబార్లో తాలింపు వేసేస్తున్నామమ్మా.
హ్మ్.
ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసాను.
దూరం దూరం.
చాలు, వెంటనే అలా వేసేస్తే స్టీల్ గిన్నె మూకులు ఖాళీ లేవు.
ఆ!
Okay
Okay. Sambar ready.
Ready. ఇదిగమ్మ రవ్వ వేపేసుకుని ఇలాగే తీసేసుకున్నాను.
Okay.
Gold colour, light gold colour రావాలి.
హ్మ్.
నెయ్యి వేసుకున్నాను అందులో. ఇంకా జీడిపప్పు కిస్మిస్ ఇలా కట్ చేసుకుని వేయించుకుంటున్నా.
ఓకే.
అవి వేగినాయి కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఇదిగో ఈ గ్లాసు రవ్వ ఉంది కదా, ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసులు వాటర్ వేస్తాను.
హ్మ్. ఓకే.
ఒక గ్లాసుకు రెండు గ్లాసులు వేస్తే హల్వా బాగోదు, గట్టిగా అయిపోతుంది.
హ్మ్.
మూడు వేసుకోవాలి, అప్పుడు చక్కగా స్మూత్గా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదిగో మూడు.
ఓకే.
ఇప్పుడు ఈ గ్లాసుడు ఈ గ్లాసుడు రవ్వకి గ్లాసుడు చక్కెర వేస్తున్నాను. నువ్వు కొంచెం కూడా వేసుకోవచ్చు, తప్పులేదు, బాగుంటుంది స్వీట్ స్వీట్గా. ఇది ఇందులోనే ఇలాచీ కూడా ఉంది.
ఓకే. హ్మ్. ఇప్పుడేస్తావా ఇంకొంచెం?
వేస్తాను, కొంచెం వేస్తాను. ఇదిగో కొంచెం వేస్తున్నాను ఎక్కువే.
హ్మ్.
మధు ఇవి మరిగిపోయినాయి అమ్మ.
హ్మ్.
ఇప్పుడు రవ్వ వేసేస్తున్నానే.
ఓకే.
ఇందులో ఫుడ్ కలర్ అలాంటివి ఏమి వద్దు మనకి. వేసుకోవాలంటే వేసుకోవచ్చు ఫుడ్ కలర్, ఆరెంజ్ కలర్ అది.
ఆ! వద్దులే.
ఇది ఉడకాలి, కొంచెం దగ్గర పడుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి హల్వా రెడీ అయిపోయిందమ్మా. ఇప్పుడు ఇలా ఉండగానే మనం బంద్ చేసేసుకుంటే కొంచెం చల్లారిగా బిగుసిపోయినట్టు అయిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకి హల్వా కూడా రెడీ. మనం కొంచెం దేవుడికి పెట్టేద్దామమ్మా ఫస్ట్.
హ్మ్.
మనం స్వీట్ చేసుకున్నది దేవుడికి చెల్లించేసామంటే నైవేద్యం కింద.
హ్మ్.
డాడీని చెప్పి పిలు, డాడీకి ఇచ్చి చెల్లించేది.
ఓ Okay okay.
చూసావా చల్లారి కొలది ఎలా బిగిసిపోతుందో కదా, అందుకనే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి ఈ హల్వాలోకి.
అవును. గుళ్ళో మరీ టైట్‌గా ఉంటది.
టైట్గా గట్టిగా పెడతారు చేతిలోను.
హ్మ్.
మనం ఇంట్లో తినేది ఇలాగా చేసుకోవచ్చు.
స్మూత్ స్మూత్‌గా భలే ఉంటది.
ఓకే
ఓకే.
మధు, నిన్న ఉపవాసం చేసాం.
హ్మ్.
నిన్న ఉపవాసం చేస్తే ఈరోజు ఇన్ని ఐటమ్స్ తినాలి మనం కదా.
అవును. మా ఎన్ని ఐటమ్స్ అమ్మా? మనం ఏం చేసుకున్నాం?
చాలా సింపుల్గా చేసుకున్నాం.
చాలా సింపుల్, మనం రోజు చేసుకుంటేవే కదా. గో రైస్, పప్పు బదులు సాంబార్ చేసుకున్నాం అంతే.
రైస్, సాంబార్, అరటికాయ ఫ్రై.
ఫ్రై ఎలాగో ఉండాలి. స్వీట్ అంటావు, నేను పండగ కాబట్టి స్వీట్ తినాలి కాబట్టి అలాగా.
ఓకే.
పెరుగు మీరు ఎలాగో తింటారు, అప్పడం బదులుగా కొంచెం పకోడీ వేసుకున్నాం అంతే. నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఎక్స్ట్రాగా చేసిన అంతే.
అవును, ఇంతేనండి, సింపుల్గా చేసేసుకున్నాం మేమైతే. మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్లోకి తప్పనిసరిగా కమెంట్ చేసేయండి. మేమైతే ఇన్ని ఐటమ్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు భోజనం చేయబోతున్నామండి. రామదేవుడు పూజ చేసుకున్నాక ఇలాగ వంట చేసి ఇప్పుడు చేయబోతున్నాము. నీరసం వచ్చేసింది. మీ భోజనాలు అయినాయా లేదా కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయమని వాళ్ళ ఏమేమి చేసుకున్నారు.
మీరు ఏమేమి చేసుకున్నారో తప్పనిసరిగా కమెంట్ చేయండి. అంటే మీరు కూడా ఎన్ని రకాలు తిన్నారు, ఏం తిన్నారు అని నాకు కూడా తెలిస్తే బాగుంటుంది కదా మంచిగా. నేనైతే చూపిస్తున్నాను కదా ఎన్ని రకాలు.
మ్మ్.
మధు, మన లంచ్లోకి ఈరోజు వేడివేడిగా రైసు, హల్వా, పాలకూర పకోడీ, ఇంకా అరటికాయ fry, French fries, <laughs> sambar, గడ్డ పెరుగు.
మ్మ్. French fries. మ్మ్.
ఏ డాడీ తినేసారు భోజనం. ఇది ఎలా ఎలా ఉంది చెప్పమ్మా టేస్ట్ అయ్యి?
చాలా బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయి కదా.
మ్మ్.
ఇప్పుడు నేను తింటా. హల్వా ఎలా ఉంది?
సూపర్ స్మూత్ స్మూత్గా అలా దిగిపోతుంది, భలే ఉంది.
ఆహా, వాటర్ ఎంత హాయిగా ఉందో.
ఆ? కానీ ఇప్పుడు దాకా వేడిలో ఉన్నావు కదా, అది
అన్నీ చేసి చేసి వచ్చి వాటర్ తాగుతుంటే హాయిగా ఉంది. హల్వా చాలా బాగుంది మధు, స్వీట్ సూపర్.
చాలా చాలా బాగుంది.
మధు, అరటికాయ ఫ్రై ఎలా ఉందమ్మా?
మ్మ్. చాలా చాలా బాగుంది. ఇగో నేను ఇంకా తింటున్నాను ఇక్కడ.
సూపర్ ఉందా?
చాలా బాగుంది.
అదిరిపోయింది. చాలా స్మూత్గా, ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడు బాగా తింటే సూపర్ ఉంటుంది కదా వేడి వేడి రైస్ అయితే.
మ్మ్.
భలే ఉంది.
పకోడీ నంచుకో, భలే ఉంది.
సాంబార్, సాంబార్లో నంచుకుంటా భలే ఉంది.
ఇందులో కూడా బాగుంది,
కారం కారంగా కదా,
చాలా బాగుంది.
సూపర్. మధు, సాంబార్ ఎలా ఉంది?
మ్మ్. చాలా బాగుంది.
చాలా బాగుంది. అన్ని కాయగూరలు, బెండకాయ
<laughs> నాకు అందుకే సాంబార్ అంటే ఇష్టం, అన్ని కాయగూరలు ఉంటాయని.
ఏముందే సూపర్.
చాలా బాగుంది.
బెండకాయ సాంబార్ అదిరిపోయింది అనుకో.
హ్మ్.
పాలకూర పకోడీ. ఇంకా సాంబార్లో పాలకూర పకోడీ అలా తింటుంటే
సూపర్ ఉంది. భలే ఉంది.
ఆహా, Super lunch.
French fries కూడా నంచుకో, అవి కారం కారంగా భలే ఉంది నంచుకుంటున్నా.
కారంగా ఉన్నాయి కానీ మెత్తగా ఉన్నాయి.
హ్మ్. కానీ బాగున్నాయా లేదా?
పకోడీ చాలా బాగుంది, క్రిస్పీగా,
హ్మ్.
సూపర్, చాలా బాగుంది.